ఈ భూలోకంలో దీనిని పూర్తిగా గ్రహించగలవా ఇంకా దొరకలేదని నేను చింతిస్తున్నాను అని వ్యాసమహర్షి వినయంతో చెప్పి. ఇలా అనగానే బ్రహ్మ, మహర్షి, మీరు తత్వజ్ఞాన సంపన్నులు, తపస్సులైన మనసు, మీరు పుట్టినది మొదలు మా వాక్కు ద్వారా సత్యాన్ని, వేదాన్ని చెబుతున్నారు. కనుక మీరు మా గ్రంథాన్ని, ఇది కావ్యంగానే ప్రసిద్ధి పొందుతుంది. దీనిని మించిన మహాకావ్యం జగత్తులో మరింక రాదు. మీరు గ్రంథాన్ని ప్రాయుడానికే గణేశుని స్మరించండి ఆయన చెప్పి తన లోకానికి వెళ్ళిపోతాడు. వ్యాసుడు గణేశుని స్మరించగానే భక్తుల కోరికలను ఈడేర్చే గణేశుడు అక్కడికి వచ్చాడు. వ్యాసుడిని నమస్కరించి, పూజించి, ఆశీర్వదించి చెప్పి, దేవా, నేను నా మనసులో రచించుకున్న మహాభారతాన్ని నేను చెప్పి ఉంటాను. మీరు ప్రాస్థ ఉండు అని ప్రార్థించాడు. గణేశుడు, నా కలం ఒక క్షణం కూడా ఆగదు, అలా అయితే ప్రాయగలను అన్నాడు. వ్యాసుడు అందుకంగీకరించి అర్థం చేసుకున్న తరువాత మాత్రమే ప్రాయాలి అన్నాడు. గణేశుడు తథాస్తు అని ప్రాయుడానికే అంగీకరించాడు. వ్యాసుడు ఉద్దేశ్యపూర్వకంగా ఈ గ్రంథంలో జటిలంగా కొన్ని శ్లోకాలను రచించాడు. వాని విషయంలో అతడు నిశ్చయపూర్వకంగా ఇలా చెప్పాడు. 8800 శ్లోకాల అర్థాన్ని నేను ఎరుగుదును. శుకుడు ఎరుగును. సంజయునికి తెలుసే తెలియదో అనుమానమే. ఆ శ్లోకాలు ఇప్పటికీ ఈ గ్రంథంలో ఉన్నాయి. ఆలోచిస్తేనే గాని వాని అర్థం తేటపడదు. సర్వజ్ఞుడైన గణేశుడు ఒక్క క్షణం ఆ శ్లోకాల అర్థం గురించే ఆలోచించే లోపున వ్యాసమహర్షి ఆపై అనేక శ్లోకాలను చెప్తుండేవాడు. ఈ మహాభారతం అజ్ఞానాంధకారంలో వెతుకులాడే వారికి కళ్ళు తెరిపించే జ్ఞానాంజన శలాక. ధర్మార్థకామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను సంక్షిప్తంగా విస్తారంగా వర్ణించి చెప్పే ఈ మహాభారతంలోకుల అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. ఈ భారతమనే చంద్రుడు వేదార్థాలనే వెన్నెలను విరజిమ్ముతూ లోకుల బుద్ధి అనే కలువలను వికసింపచేస్తాడు. ఇతిహాస రూపమైన ఈ దీపం లోకమనే గృహగృహాన్ని వెలుగుతో నింపుతుంది. కృష్ణద్వైపాయన భగవానుడు ఈ గ్రంథంలో కురువంశ విస్తారము, గాంధారి ధర్మశీలత, విదురుని ప్రజ్ఞ, కుంతి ధైర్యము, దుర్యోధన దుష్టత్వము, పాండవుల సత్యనిష్ట వర్ణించాడు. ప్రతి కథలోనూ కృష్ణుని అనిర్వచనీయమైన మహిమ ప్రకటితమైంది. ఈ మహాభారత కల్పవృక్షం కవులకు ఆశ్రయస్థానం. దీని ఆధారంగానే కవులెందరో తమ తమ కావ్యాలను నిర్మించారు. ఈ గ్రంథంలో దేవర్షులు, బ్రాహ్మణులు, దేవతల యొక్క పరమ పవిత్ర కార్యాలు వర్ణింపబడ్డాయి. సనాతన పురుషుడైన శ్రీకృష్ణ భగవానుని ప్రశంస ప్రతిచోటా ఉంది. అతడే సత్యం, అతడే భూతం, అతడు పరమ పవిత్రుడు, మంగళమయుడు, అవినాశి, అచలుడు, అఖండ జ్ఞాన స్వరూపుడైన పరబ్రహ్మ. బుద్ధిమంతులు అతని లీలలను గానం చేస్తూ ఉంటారు. అతడే సతు, అసతు, సదసతు.
అతని శక్తి వల్లనే జగత్తు నడుస్తోంది. పాంచభౌతికము, ఆధ్యాత్మికము, ప్రకృతికి మూలభూతమైన సమస్త బ్రహ్మాస్వరూపము అన్నీ అతని స్వరూపమే. సన్యాసులు అతనినే ధ్యానిస్తూ ముక్తులు అవుతున్నారు. అదంలో ప్రతిబింబం వలె సమస్త ప్రపంచాన్ని అతనిలోనే దర్శిస్తారు. ఈ గ్రంథమంతా అతని చరిత్రతో నిండి ఉంది కాబట్టి దీనిని చదివినవాడు పాప విముక్తుడవుతాడు. ఇతిహాసాలలో సర్వశ్రేష్టమైన ఈ మహాభారత గ్రంథానికి సత్యామృతాలే శరీరం. ఇతిహాస పురాణాల ద్వారానే వేదార్థాన్ని నిశ్చయించాలి. అట్టి జ్ఞానం లేని అల్పజ్ఞుల వలన తమకు హాని కలుగుతుందేమో అని వేదాలు భయపడుతూ ఉంటాయి. దేవతలు మహాభారతాన్ని ఒకవైపు, నాలుగు వేదాలను ఒకవైపు ఉంచి త్రాసులో తూచారు. మహాభారతమే గొప్పదని తేలిందిట. మహత్వం వల్లను భారవత్వం వల్లను ఇది మహాభారతమైంది. తపస్సు, వేదాధ్యయనం, వైదిక కర్మానుష్ఠానం, శీలోంచ వృత్తి ఇవన్నీ నిర్మలమైన మనస్సుతో చేస్తే చిత్తశుద్ధికి హేతువు అవుతాయి. ఈ గ్రంథం చిత్తశుద్ధికి చాలా ప్రాధాన్యం ఇస్తుంది. కనుక దీనిని చదివేటప్పుడు మనసు నిర్మలంగా ఉంచుకోవాలి.